Attention please. మొదటి దృశ్యం: చేతిలో సిగరెట్టు, పక్కన యాస్ట్రే, టేబుల్ మీద కప్పులో పొగలు కక్కుతున్న టీ. రెండో దృశ్యం: చింతాక్రాంతుడైన ఒక వ్యక్తి చేతిలో రెండు వేళ్ల మధ్య వెలిగించిన ధూమకాష్టం, ఇంకో చేతిలో మందు గ్లాసు, పక్కన బుడ్డి. మూడో దృశ్యం: ఆ గది అంతా సిగరెట్ల పొగతో నిండిపోయింది. రూములో గాజు గ్లాసులు, సీసాల చీర్స్ చప్పుళ్ళు, మందుబాబుల చిందులు పరస్పరం పోటీ పడుతున్నాయి. ఇవేమీ అపరిచితమైన, పూర్తిగా కల్పితమైన దృశ్యాలు కావు. కథల్లో, నవలల్లో చదివే ఉంటారు, సినిమాల్లో చూసే ఉంటారు. అంతవరకు ఎందుకు, 56% పైగా ప్రజానీకం స్మోకర్లుగా గుర్తింపు పొందిన కోల్కతా నగరంలో అడుగడుగునా అటువంటి దృశ్యాలు ఎన్నో కనిపిస్తాయి. అక్కడ 82% పురుషులు, సుమారు 23% స్త్రీలు స్మోకర్లే. అంతగా కిర్రెక్కించి, మత్తు కమ్మేసి, వదులుకోలేని హుషారు పుట్టించే ఆ కాంబినేషన్ల రహస్యం ఏమిటి? తేనీరు చప్పరిస్తూ సిగరెట్ పొగను గుప్పుగుప్పును వదలడం, మనసు తీరా మందు పుచ్చుకున్నాక చక్మని సిగరెట్ వెలిగించడం వెనక లోతైన గుట్టేమిటి? ఏళ్ల తరబడి ధూమ మద్యపానాల అనుభవాల పరంపరను పరిశీలిస్తే తాగుడు ధూమపానాన్ని ప్రేరేపిస్తుంది, smoking అలవాటు లిక్కర్ వినియోగాన్ని పెంచుతుంది. సోషల్ గ్యాదరింగ్స్లో మిత్రులు, పాత పరిచయస్తులు పిచ్చాపాటీగా బాతాఖానీ సాగించే వేళ smoking, డ్రింకింగ్ పోటీ పడతాయి. 75% స్మోకర్లు మందు కొడతారని Journal of Studies on Alcohol and Drugs నిర్ధారించింది. నాన్ స్మోకర్ల కన్నా స్మోకర్లు ఎక్కువగా తాగుతారని Centre for Disease Control and Prevention నిగ్గు తేల్చింది. దురదృష్టవశాత్తు అగ్నికి వాయువు తోడైనట్లు అవి ఒకదానికి మరొకటి జతపడి ఎగబడి ఎక్కువగా సేవించేవారి ఆరోగ్యాన్ని గుల్లబారుస్తాయి. ఇందులో టీ సిగరెట్ జోడి ఆనుపానులను ముందుగా పరిశీలిద్దాం. నిజానికి టీ తయారీ దానికదే ప్రత్యేక ప్రకరణం. తేయాకు మొక్కల నుంచి ఆకులు తెంపి తేమ పోయే వరకు ఆరబెట్టి చిన్న చిన్న ముక్కలు ఉండలు అయ్యేలా రోల్ చేస్తారు. మానవ వినియోగానికి అనువుగా రూపొందించే ప్రక్రియలో కొన్ని రసాయనాలు కలుస్తాయి. ఆపై ఫెర్మెంటేషన్ లేదా ఆక్సిడేషన్ ప్రక్రియ కొన్ని గంటల పాటు, ఒక్కోసారి కొన్ని రోజుల పాటు సాగిన దరిమిల వేడిగాలిని ఉపయోగించి వాటిని పూర్తిగా ఆరబెడతారు. సహజ పరిమళం, పరిమాణం, నాణ్యతల ప్రాతిపదికన గ్రేడింగ్ జరుగుతుంది. టెస్టింగ్, అసెసింగ్ తర్వాత ప్యాకింగ్ అనేది కీలకమైన ఘట్టం. అన్ని దశల అనంతరం తయారయ్యే టీ పొడిని వాస్తవంలో ఉత్తేజకారిణిగా పరిగణిస్తారు. టీ పొడి అనేది యాంటీ ఆక్సిడెంట్ పవర్ హౌస్. క్రమం తప్పకుండా నిర్ణీత పరిమాణంలో టీ తాగడం 20 నుంచి 35% వరకు గుండెపోటు, స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. వివిధ రకాల క్యాన్సర్లు సోకకుండా కాపాడటంలో టీది ముఖ్య పాత్ర. టీ సేవనం బరువును అదుపులో ఉంచుతుంది, ఎముకల ఆరోగ్యం బాగుంటుంది, జీర్ణ వ్యవస్థ సక్రమంగా పనిచేస్తుంది, డయాబెటిస్ సంక్రమించే ముప్పును బ్లాక్ టీ తగ్గిస్తుంది. తేనీరు సేవించిన వారిని ఉత్తేజంగా, చురుగ్గా ఉంచుతుంది.
అటువంటి టీ తాగిన తర్వాత ఏరి కోరి సిగరెట్ ముట్టిస్తే అంతటి ప్రయోజనాలు కాస్త దక్కకుండా పోతాయి. విషపూరిత రసాయనాల కారణంగా యాంటీ ఆక్సిడెంట్లు నిర్వీర్యమైపోతాయి. సిగరెట్ పొగలో కార్సినోజన్ ఉంటుంది, అది క్యాన్సర్ కారకం. ఇక్కడ ఇంకో కీలక అంశాన్ని ప్రస్తావించాలి. టీలో ఉండే ఒక రకం యాంటీ ఆక్సిడెంట్ సిగరెట్ పొగలోని నికోటిన్ పట్ల మోజు పెంచుతుంది. దాంతో స్మోకింగ్ను వదలడం కష్టతరమైపోతుంది. టీ సిగరెట్ కాంబినేషన్ కొనసాగిస్తే ఏమవుతుందో తెలుసా? అధిక రక్తపోటు, గుండె జబ్బుల తాకిడి పెరుగుతాయి. దీనికి విరుగుడు ఒక్కటే, మీరు స్మోకర్ అయితే సొంతంగా నియంత్రణ పెంచుకునో వైద్య చికిత్స పొందడం ద్వారానో ధూమపాన వ్యసనాన్ని వదిలించుకోండి. అది చెప్పినంత తేలిక కాదన్నది యథార్థం. ప్రయత్నిస్తే అసాధ్యం మాత్రం కాదు. ప్రముఖ సినీ నటుడు షారుఖ్ ఖాన్ గతంలో చైన్ స్మోకర్. రోజుకు 100 సిగరెట్లు కాల్చేవాడు. ఇటీవల తన పుట్టినరోజు సందర్భంగా తీసుకున్న గట్టి నిర్ణయం మేరకు స్మోకింగ్కు కింగ్ ఖాన్ గుడ్ బై చెప్పేశాడు. ఎవరికైనా టీ తాగడం ఇష్టమైతే తగు మాత్రం తీసుకోండి. సిగరెట్ జోలికి పోకుండా తేనీటి మాధుర్యాన్ని ఆస్వాదించండి. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. లిక్కరు, smoking అత్యంత ప్రమాదకరమైన కాంబినేషన్. smoking, డ్రింకింగ్ రెండు ఒకే తరహా పరిస్థితుల్లో ఆవరిస్తాయి. ఒత్తిడి, ఆందోళనల ముట్టడి నుంచి రిలీఫ్ వెతుక్కుంటున్నామన్న అడ్డగోలు సమర్థనల మాటున ఆ రెండు మనిషిని దౌర్బల్యానికి గురిచేస్తాయి. smoking, డ్రింకింగ్ రెండు డోపమైన్ లాంటి ఫీల్ గుడ్ కెమికల్స్ని విడుదల చేస్తాయి. ఉపశమనం పొందుతున్నామనే భ్రమలో వ్యసన పరులు ఆ మాయ వలలో చిక్కుకుంటారు. తద్వారా వివిధ దుష్పరిణామాల బారిన పడతారు. డ్రింకింగ్తో పాటు smoking చాలా ప్రమాదకరం. రకరకాల క్యాన్సర్లు కమ్ముకుంటాయి. కాలేయం దెబ్బతింటుంది. కొంతమందిలో జ్ఞాపశక్తి తగ్గుతుంది. ఏ విషయంపైనా దృష్టి కేంద్రీకరించలేకపోతారు. ఏదైనా అంశంపై నిర్ణయం తీసుకోలేక తీవ్రమైన అనిశ్చితికి లోనవుతారు. మత్తులో, కైపులో ప్రమాదాలకు కారకులు అవుతారు. గాయాల పాలవుతారు. నేరపూరిత ప్రవర్తనతో సామాజికంగా గౌరవ మర్యాదల్ని పోగొట్టుకుంటారు. లిక్కర్ కిక్కులో సిగరెట్ ముట్టించి రింగులుగా పొగను వదలడానికి అలవాటు పడిన వాళ్ళు తమ ఆరోగ్యాన్ని, స్వీయ కుటుంబ భద్రతను, పరువు ప్రతిష్టల్ని చేజేతులా తగలబెట్టుకోవడానికి సిద్ధపడినట్లు లెక్క. ఆ దశకు చేరిన వాళ్ళు తమంత తాము చికిత్స పొందలేరు. స్వీయ నియంత్రణను పెంచుకోలేరు. మద్యపానం పీడ విరగడ చేయడానికి ఇప్పుడు రకరకాల వైద్య చికిత్సా పద్ధతులు అందుబాటులో ఉన్నాయి. మందులు లభ్యమవుతున్నాయి. వీలైనంత త్వరగా వ్యసన పరులకు స్వస్థత లభింపజేయగోరే కుటుంబ సభ్యులకు స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ విభాగాలు మరింత ఉదారంగా సాయపడాలి. ధూమపానంపై ఆంక్షల్ని, మద్య నిషేధాన్ని కాగితాలకే పరిమితం చేసే దురదృష్టకర పోకడలు యథేచ్ఛగా కొనసాగిన నాళ్లు వ్యసనరహిత భారతావని ఆవిష్కరణ ఎండమావే. ధూమ మద్యపానాల భల్లూకం పట్టు నుంచి విముక్తం కాని సమాజంలో తాత్కాలిక ఉపశమనం కోసం వెంపర్లాడే వారందరివి కొక్కేలకు వేలాడే బతుకులే. మరో అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. This is Balu Yakkaladevara signing off. నమస్తే.